వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్యాబినెట్ హోదా పదవులు అనుభవించినటువంటి వ్యక్తులంతా కూడా ఇప్పుడు కనుమరుగైపోయారు. ఎవరు కూడా కనిపించడం లే. పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది పేర్లు చెప్పుకోవచ్చు. అడ్రస్ లేకుండా పోయారు. కొంతమంది అయితే తెలివిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలోకి చేరిపోయారు. చేరడానికి సిద్ధమవుతున్నారు. రేపో మాపో చేరిపోతారు. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు క్యాబినెట్ హోదా పదవులు అనుభవించేటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పక్క పార్టీలోకి వెళ్ళడానికి దొంగ చూపులు కూడా చూస్తున్నారు. రేపో మాపో వెళ్ళడానికి కూడా సిద్ధమైపోయారు. ఆల్రెడీ వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చవాకులు కూడా పేలుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి అవసరం ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళైతే వెళ్ళడానికి సిద్ధమైపోయారు. వైసీపీ హయాంలో క్యాబినెట్ హోదాలోనూ అలాగే ఓ మోస్తర్ నామినేటెడ్ పదవులు అనుభవించినటువంటి మహిళా నాయకురాలు అడ్రస్ లేకుండా పోయారు. చాలా పరిమితమైనటువంటి నాయకురాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. వైసీపీ హయాంలో ఏ హోదా దక్కించుకునే అమాయక సోషల్ మీడియా యాక్టివిస్టులు అమాయకత్వంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని పెంచుకొని ప్రభుత్వం పోగానే జైలు పాలయ్యారు. అలాంటి వాళ్ళలో పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్ట్ పెద్దిరెడ్డి సుధారాణి కూడా ఒకరు. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారనే కారణంతో సుధారాణితో పాటు ఆమె భర్త వెంకటరెడ్డిని కూడా గత పోయిన నెలలో 4వ తేదీన పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కేసులు కూడా నమోదు చేసి ముఖ్యంగా సుధారాణిని రాష్ట్రం మొత్తం కూడా గట్టిగానే తిప్పారు. ఎట్టకేలకు జైలు జీవితాన్ని అర్ధ సెంచరీ పూర్తి చేసుకొని ఆ దంపతులు నిన్న మొన్న విడుదలయ్యారు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఒక క్వశ్చన్ మార్కే. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవి దక్కించుకొని బుగ్గకారుల్లో తిరిగేటువంటి వాసిరెడ్డి పద్మ ప్రభుత్వం దిగిపోగానే తెలివిగా పార్టీని కూడా వీడారు. తెలుగుదేశం పార్టీలో చేరేందుకు తనను అధికారంలో ఆదరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు కూడా పేలుతున్నారు. ఇప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్న మహిళా నేతలు వాట్సాప్ డీపీలు అలాగే ఫేస్బుక్, ఇన్స్టాలలో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడుస్తున్న లేకపోతే ఆయనతో ఆశీస్సులు తీసుకుంటున్న ఫోటోలతో ఉండేవాళ్ళు. ఎప్పుడైతే అధికారం పోయిందో ఆ క్షణం నుంచి దేవుళ్ళ ఫోటోలు మాత్రమే వాళ్ళ సోషల్ మీడియా వాల్ మీద కనిపిస్తున్నాయి. తామింత పనిచేసినా, తామింతకాలం పదవులు అనుభవించామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో జగన్కు అండగా ఉండాలనే కనీస స్పృహ కూడా లేకుండా వారంతా కూడా పనిచేస్తున్నారు. వారంతా కూడా నోరెత్తితే కదా.
నోరే ఎత్తడంలే. జగన్తో కలిసి ఉన్న ఫోటోతో కనిపించిన కూటమి ప్రభుత్వంలో ఇబ్బంది అనేసి భయపడ్డ మహిళా నేతలు తమకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయానికి ఏమాత్రం సంబంధం లేదన్నట్టుగా వాళ్ళ రాజకీయ లౌక్యం కూడా ప్రదర్శిస్తున్నారు. పదవులు అనుభవించాలంటే మహిళా యాక్టివిస్టులు మాత్రం పిల్లల్ని ఒంటరి వాళ్ళని చేసి జైలు జీవితం గడుపుతున్నారు. పదవులు అనుభవించిన వాళ్ళు ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకొని ప్రాధాన్యం ఇస్తే చాలా మంచిది. తాను చూసిందే నిజమని నమ్మి పదే పదే మోసపోతే చేయగలిగేది ఏమీ లేదని చెప్పేసి చాలామంది అంటున్నారు.